మోషే 40 సంవత్సరాల వాడై ఐగుప్తీయుని చంపి ప్రాణభయము చేత ఫరో ఎదుట నుండి పారిపోయి మిద్యాను దేశంలో నివసించెను. మోషే ఆ దేశ యాజకుడైన తన మామ యిత్రో గొర్రెల మందను మేపుచు అరణ్య మార్గమున దేవుని పర్వతమైన హోరేబుకు వచ్చెను. పురాతన పట్టణములలో సౌదీ అరేబియాకు ఉత్తర భాగాన ఈ దేవుని పర్వతము ఉన్నది. మోషే పశువులను మేపుచుండగా హోరేబు కొండపై వింతైన మండుచున్న పొదను చూసెను. కానీ ఆ పొద కాలకుండెను. ఆ మంటలో నుండి ప్రభు మోషేతో, నేను నా ప్రజలను ఐగుప్తీయుల నుండి బయటకు నడిపించినప్పుడు ఈ పర్వతంపై నన్ను సేవించవలెను అని చెప్పెను. కొత్త నిబంధనలో సీనాయి పర్వతము అరేబియాలో ఉందని పౌలు మనకు చెప్పెను. జోసెఫస్ మిద్యాను కొండ చర్యలో సీనాయి పర్వతము అన్నిటికంటే ఎత్తైనదని చెప్పెను. నేడు జెబెలెల్లాజ్ పేరుతో సీనాయి పర్వతము అరేబియాలో ఉన్నది. హర్షెల్ శాంక్స్ బైబుల్ పురాతన భూగర్భ పరిశోధ పత్రిక ఎడిటర్ జెబెలెల్లాజ్ పర్వతమే నేటి సీనాయి పర్వతము అని రాసెను. సౌదీ తీరంన ఓ లోతైన జలసంధి దగ్గర వారు పరిశోధించినప్పుడు ఒక స్తంభంపై హెబ్రీ వ్రాత కనుగొన్నారు. అప్పుడు రాన్బైట్ గారు అధికారులకు తెలుపగా సౌదీ అరేబియా వారు వాటిని చెరిపివేసిరి. నేటికిని ఎర్ర సముద్ర తీరంన సర్వే చేసిన ఎడల ఆ స్తంభం యొక్క ఆచూకీని కనుగొనగలరు. వారి మొదటి మజిలీ ఏలెం. ఇక్కడ ఇజ్రాయేలీలు త్రాగుటకు నీరు కనుగొనిరి. ఆ తర్వాత వారు ఏలేము వచ్చిరి. అక్కడ వారు 12 నీటి బుగ్గలను, 70 ఈత చెట్లను కనుగొని అక్కడ నీళ్ల యొద్ద దిగిరి. ఇక్కడ మనం చూడగలం, ఆ గుహ యొద్ద పచ్చని ఈత చెట్ల గుంపులు కనబడును. నేలపై నేటికి గుండ్రపు నీటి బావులు ఉన్నవి. నేడు 70 కన్నా ఎక్కువ ఈత చెట్లు ఉన్నప్పటికీ నీటి బావులు మాత్రము ఆశ్చర్యంగా 12 మాత్రమే ఉన్నవి. ఇజ్రాయేలీల పిల్లలు ఎంతో విస్తరించినప్పటికీ ఈ 12 నీటి బుగ్గల నీరు త్రాగుచూ నివసించిరి. ఏలేము నుండి వారు ప్రయాణమైపోయిరి. ఏలేముకు సీనాయికి మధ్యలో ఉన్న సీను అరణ్యమునకు చేరిరి. అలా సాగిపోతూ మోషేకు వ్యతిరేకంగా సనిగిరి. అయితే ప్రభు ప్రేమతో వారికి మన్నాను విశ్రాంతి దినమున తప్ప ప్రతిరోజు వారికి దయచేసెను. పురాతన మిద్యాను లేదా ఆల్బాద్ దేశ పట్టణములలో ఇత్రో గృహాలుగా అర్థమొచ్చే మగ్గై, షుయబ్, ఇత్రోలు పొందుపరచబడి ఉండటం మనం చూడగలం. ఈ మధ్య కాలంలో 2000 సంవత్సరాల క్రితం ఈ గృహలను నబేటియన్స్ చెక్కీస్ భద్రపరిచిరి. అయితే 3000 సంవత్సరాల క్రితం అనగా నిర్గమకాండము లేదా ఇత్రో కాలంలో వీటి యొక్క లోపలి భాగములు గృహలుగా ఉండెను. ప్రభు మోషేతో, నేను హోరేబు కొండపై నీ ముందు నిలిచెదను, నీవు నీ కర్రతో ఆ బండను కొట్టుము, మీరు త్రాగునట్లు నీరు బండ నుండి బయలుదేరును అనెను.
ఈశాన్య భాగమైన హోరేబు కొండ మనం తదుపరి పరిశోధించబోయేది. దూరం నుండి అయినా సునాయాసంగా చూడగలిగినంత ఎత్తులో ఉన్న ఒకే ఒక బండ అది. మరోసారి ప్రజలు నీళ్ల కొరకు ఫిర్యాదు చేయగా వారి సనుగును ప్రభు వినెను. మోషేకు ఆజ్ఞ ఇయ్యగా మోషే బండను కొట్టెను. నీళ్లు సమృద్ధిగా బండ నుండి పారెను. దేవుని హస్తముచే ఆ బండ పైనుండి క్రిందకు రెండుగా చీల్చబడెను. లక్షల డ్రమ్ముల నీళ్లు పరవశించినందున ఆ రాయి అరిగి ఉండటం మనం చూడగలం. అతను బండను చీల్చగా నీళ్లు ఉబికెను. బండ ఎంతగా అరిగిందంటే ఆ సందు వెడల్పులో ఓ మనిషి వెళ్ళవచ్చు. కింది రాళ్ళు అరిగి ఉండటం బట్టి నీటి ప్రవాహధారలు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. మోషే ఒక బలిపీఠము కట్టి యెహోవాయే నా ధ్వజము అన్న పేరు పెట్టెను. ఈ స్థలమందు అమలేకీయులను ఓడించిన తర్వాత మోషేచే చెక్కబడిన రాళ్లతో ఓ బలిపీఠము కట్టబడెను. ఈ స్థలంలోనే గుండ్రంగా రాళ్లతో కట్టబడినవి 3 పునాదులు కలవు. ఇవే వారి గుడారపు పునాదులు. ఈ స్థలమందు వారు నివసించి ఉన్నారు అనుటకు ఇది చక్కని రుజువు. మన తదుపరి మజిలీ జబలెల్లాజ్ లేక దేవుని పర్వతమైన సీనాయి కొండ. ఈ కొండలయందు సంచరించిన సీనాయి కొండ శిఖరము దైవ సన్నిధి వలన ఉండటం మనం చూడగలం. సీనాయి శిఖరమున నల్లబారిన స్థలమే ఆ మంట మండిన స్థలము. యెహోవా అగ్నితో సీనాయి కొండపై దిగివచ్చినందున అదంతయు ధూమమయమై ఉండెను. దాని ధూమము కొలిమి ధూమము వలె లేచెను. పర్వతమంతయు మిక్కిలి కంపించెను. ఈ శిఖరమునకు కుడి భాగమున ఏలియా గృహ కలదు. సౌదీ అరేబియాలోకి ప్రవేశించడమే కష్టతరం. వారి అంచనా ప్రకారం ఈ పర్వతాన్ని వీడియో తీయడం బహు అరుదు. ఫోటోలు తీయకుండా వారు దానిని కాపాడుచున్నారు. ఈ కొండ క్రింద సెక్యూరిటీ సిబ్బంది భవనము కలదు. ఈ కొండ చుట్టూ కంచె ఉండును. ఇక్కడ అనేక చరిత్రాత్మక వస్తువులు కలవు. వీటి ద్వారా పర్వతం యొక్క పూర్వస్థితిని గుర్తించగలం. సౌదీ అరేబియా భాషలో రాజాజ్ఞ. ఇది పురావస్తు ప్రాంతము. ఈ కంచెను దాటి లోనికి వచ్చువారు శిక్షార్హులు అన్న బోర్డు మనం చూడగలం. పైన చెప్పిన వాటిని గూగుల్ యాప్ ఉపయోగించి స్పష్టంగా చూడవచ్చు. మనం చూస్తున్న ప్రదేశంలో శిలాఫలకాలు మరియు మెనోరా విగ్రహములు ఉన్నవి. ఇవి అత్యంత పురాతనమైనవి. ఇక్కడ మన్నాను పిండి రుబ్బుటకు ఉపయోగించిన తిరగటి రాయి ఉన్నది. మరియు మోషే దేవుని మాటలన్నిటినీ వ్రాసి ఉదయాన లేచి అక్కడ దిగున బలిపీఠమును ఇజ్రాయేలీల 12 గోత్రముల చొప్పున 12 స్తంభములను కట్టెను. ఇక్కడ మనం చూస్తున్నవే స్తంభాల శిబిలాలు. ఈ స్తంభాలు కొన్ని తెల్లగా, కొన్ని నల్లటి రాయిలా పెద్దగా గుండ్రంగా ఉన్నవి. ఇదే స్థలం నుంచి పైకి చూస్తే కాలిన నల్లటి శిఖరము కనిపిస్తుంది. అత్యంత వేడి చేత ఆ శిఖరము కాల్చబడింది. కొండ మీద మోషే ఉన్నప్పుడు తిరుగుబాటుదారుడు ఒక బంగారు దూడను పోతపోసెను. మోషే కొండ దిగుచున్నప్పుడు జనులు ఈ బంగారు దూడ చుట్టూ నాట్యం చేయుచుండిరి. ప్రజలు గుమ్ముగూడిన స్థలము బంగారు దూడ యొక్క బలిపీఠము ఇదే.
బలిపీఠానికి ఉపయోగించిన పెద్ద పెద్ద రాళ్లను మనం చూడగలం. ఈ స్థలాన్ని భద్రపరచుటకు సౌదీ అరేబియా పెద్ద పెద్ద రాళ్లతో ప్రహరీ గోడను నిర్మించింది. మళ్ళీ ఒక హెచ్చరిక, సందర్శకులు దీనికి దూరంగా ఉండాలి. ఈ పెద్ద పెద్ద రాళ్లచే నిర్మించబడిన బలిపీఠంపై బంగారు దూడను ఉంచగా ఒక లేవి గోత్రం తప్ప మిగతా 13 గోత్రాల వారు దేవునికి విరోధంగా ఈ బంగారు దూడ ఎదుట నాట్యమాడిరి. సీనాయి పర్వత శిఖరం ప్రహరీ రాళ్లను తేరిచూడగా విచిత్ర విగ్రహాలు ఆ రాళ్లపై చెక్కబడ్డాయి. ఐగుప్తు దేవత హతోరు రూపము అక్కడ చెక్కబడింది. వారు విడిచి వచ్చిన ఐగుప్తులో దున్నపోతు రూపము అక్కడ వారికి ఎంతో గౌరవ చిహ్నం. దేవుని పట్ల విరోధ హృదయము కలిగి వీటిని వారు రాళ్లపై చెక్కిరి. ఇక్కడ ఇవి చెక్కబడుటకు కారణము ఆ బంగారు దూడే. ఈ శిలాఫలకాలు సౌదీ అరేబియా వారికి సాటి లేని మీటివి. రాన్ బయట్ అతని కుమారుడు 1984లో మొదటిసారి సీనాయి కొండను కనుగొనిరి. వారు సౌదీ అరేబియాలోకి వీసా లేకుండా ప్రవేశించిరి. సీనాయి పర్వతం దగ్గర పట్టుబడి 78 రోజులు జైల్లో గడిపిరి. అప్పుడు సిబిఎస్ టెలివిజన్ వీరిని ఇంటర్వ్యూ చేసింది. సీనాయి కొండ తర్వాత వారి పరిశోధన కొరకు 3500 సంవత్సరాల క్రితం నిర్మించబడిన నిబంధన మందసము సిద్ధపడి ఉండెను. ఇక్కడ దేవుడు మోషేతో ఇజ్రాయేలీల పిల్లలను ఆ పర్వతానికి తెచ్చి ఆత్మతోనూ సత్యముతోనూ దేవుణ్ణి ప్రార్థింపకోరెను. ఓ ఆధ్యాత్మిక అనుమతి మానవుడికి తన సృష్టికర్తలతో కలిసిమెలిసి నివసించుటకు ఒక సుందరమైన అవకాశం. ప్రేమతో కూడిన అనుమతిని దేవుడు పరలోకం నుండి భూలోకానికి పంపాడు. దేవుని వ్రేలుతో లెక్కింపబడిన 10 ఆజ్ఞలను దేవుడు మనకు అందజేసిన ఓ ప్రేమ శాస్త్రము. భూలోక పరిశుద్ధతను పరలోక పద్ధతికి నిర్మించుటకు ప్రతి సన్నివేశం రక్షణతో కూడిన ప్రణాళికగా ఉన్నది. మనల్ని ప్రత్యేక జనంగా చేయుటకు దేవుడు పరలోకాన్ని వీడి భూలోకానికి వచ్చెను. మోషేకి ఇవ్వబడిన 10 ఆజ్ఞలు నిబంధన మందసంలో ఉంచబడినవి. ఇది దేవుని యొక్క భూలోక సింహాసనం. మన పాపముల నిమిత్తము తనను తాను బలిగా అర్పించుకొనెను. సో ఫ్రెండ్స్, ఇది వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు thank you. Praise the Lord.